Calvary Mahima శుభ సందేశం.
అతని యందు నా ఆత్మను ఉంచి ఉన్నాను. దేవునికి స్తోత్రం కలుగును.
హల్లెలూయా.
సేవకుడు ఏమనుకుంటాడు? భయపడతాడు. సేవకుడు ఏమనుకుంటాడు? బాధపడతాడు. సేవకుడు ఏమనుకుంటాడు? ఇబ్బంది పడతాడు. సేవకుడు ఏమనుకుంటాడు? నాకు ఎవ్వరు లేరు అనుకుంటాడు. సేవకుడు ఏమనుకుంటాడు? నన్ను ఆదరించడం లేరు అనుకుంటాడు. సేవకుడు ఏమనుకుంటాడు? నన్ను ధైర్యపరచడం లేరు అనుకుంటాడు. సేవకుడు ఏమంటాడు అనుకుంటాడు? నాకు సాయం చేసడం లేరు అనుకుంటాడు. సేవకుడు ఏమనుకుంటాడు? నాకు ఎవ్వరు లేరు, నేను ఒక్కనే అనుకుంటాను. కానీ దేవుడు అంటాడు, ఇదిగో నేను ఆదుకొను నా సేవకుడు.
నా సేవకుడు.
ప్రతి సేవకుని దేవుడు ఆదుకుంటాడు. దేవుని స్తోత్రం.
ఆమేన్. హల్లెలూయా.
నీతి పోరాటాన నీ ప్రజలనెందరినో అపవాది పడద్రోసెను. ఈ నీతి పోరాటంలో ఎంతో మంది కూలిపోయారు, ఎంతో మంది పడిపోయారు, ఎంతో మంది లేవలేని పరిస్థితికి వెళ్ళిపోయారు. నీతి పోరాటాన నీ ప్రజలనెందరినో అపవాది పడద్రోసెను.
ఎంపీపీఎల్
నిలువలేని అడుగుల్లో నేనుంటి నాకు సహాయము లేదు.
Pilli Kumaraswamy గారు.
అయినా ప్రభువా క్రీస్తును బండపై నన్ను నిలిపి కాపాడుమా. పునాదులు పాడైపోయినా ప్రాకారాలే కూలిపోయినా. పరిస్థితులు ఏమైనా కావచ్చుగాక, పరిస్థితులు ఎటైనా తిరగచ్చుగాక, మన దర్శనాన్ని మనం కోల్పోవద్దు, మన విశ్వాసాన్ని మనం కోల్పోవద్దు, మన ధైర్యాన్ని. దేవుని వాక్యంలోని మీ ధైర్యమును విడిచిపెట్టకుడి. ఏమైనా పోతే పోనీ, డబ్బులు పోయినాయా పోనీ, బలహీనమైనవా కానీ, అనారోగ్యం వచ్చిందా రాని, డబ్బులు లాస్ అయిపోయినామా పోనీ, ఆఖరికి ప్రాణమే పోనీ.
స్తోత్రం.
నీదు బాటలో నిలుపుము దేవా, నీతి బాటలో నన్ను నిలుపు ప్రభువా. మనము నడిచే బాటలు నడిస్తే సరిపోతుంది. మనం ఎంతవరకు నడవగలుగుతాం అంతవరకు నడిస్తే సరిపోతుంది. అవతల వాళ్ళని యువతలను చూసి ఉరుకోద్దు. Praise the lord. ఒక రాజు అన్నాడంట, అరే మీ అందరికి ఒక వరం ఇస్తున్నా. ఏంటి ఆ వరం అంటే, నా గుర్రానికి ముందు మీరు ఎంత దూరం పరిగెడతారో అంత భూమి నీదే అన్నాడు.
అందిస్తూ
ఎంత? నా గుర్రం పరిగెడుతుంది, నా గుర్రం ముందు మీరు ఎంత దూరం పరిగెడతారో అంత దూరం భూమి మీదే అంటే ఇక ఆగుతారా మనోళ్ళు? వానికంటే వీడు, వీనికంటే వాడు ఒకటే ఉరికి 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 ఏమైంది? ఊపిరిపోయింది. ఏమైంది?
ఊపిరి మీద
అందుకోసమే దేవుని వాక్యంలో ఒక మాట ఉంది, ఎదుటి వాని మేలోర్వలేని వానితో కలిసి భోజనం చేయదన్నాడు. ఎదుటి వాని మేలోర్వలేని వానితో కలిసి ప్రైజ్లాడు కాదు, ప్రైజ్లాడు చెప్పుడు కాదు.
మేలు
దేవుడు మనకు ఒక అభయం ఇచ్చాడు. మీ ధైర్యాన్ని విడిచిపెట్టకండి. ఏం విడిచిపెట్టద్దు? నేనేమంటున్నానంటే
ఫౌంటైన్
సంఘములో విశ్వాసులు రాకపోయినా ఆరాధన జరగాలి.
అధ్యక్షుడు
Praise lord. నువ్వు ఎవడన్నా రా రాకపో.
రాకపో
మన పరిస్థితి కూడా అంతే. మన సేవా జీవితంలో ఎంతమంది వస్తారనేది లెక్కలేదండి. నాకు తెలిసి చెప్తాను నేను.
మల్లిపాక Timothy గారు
Praise the Lord. ఎవరు లేరు, అందరూ వెళ్ళిపోయారు, పోనీ రాదు, ఏమవుతుంది?
తిమోతి గారు
చాలాసార్లు అంటారా అనరండి, నిన్ను దేవుడు ఎందుకు పిలిచిండు, నువ్వు ఎందుకు ఎద్దులు అమ్మాల్సి వచ్చింది, నువ్వు ఎందుకు గుడి కట్టాల్సి వచ్చింది, నేను ఎవడి సేవకు రమ్మన్నాడు, ఇప్పుడు ఎవడు బాధపడమంటాడు?
యా
Praise the Lord. ఒక డేంజర్ మాట అంటాడు యెషయా గ్రంథం మొదటి అధ్యాయం పన్నెండవ వచనంలో ఏమంటాడు చూడండి.
నా సన్నిధిని కనబడవలనని మీరు వచ్చుచున్నారే, నా ఆవరణమును తొక్కుటకు మిమ్మును రమ్మన్నవాడెవడు?
ఆ, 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 ఆ. ఎవరు రమ్మన్నారు నిన్ను సేవకి? పాస్టర్ అనిపించుకోవాలని సేవకు వస్తున్నావా? నిన్ను ఎవరు రమ్మన్నాడు సేవకు? వచ్చినావు, కర్మగాలి వచ్చినావు, వచ్చినాక మళ్ళీ ఎందుకు బాధపడతావు? Praise the Lord.
Hallelujah.
సావా రేవా రెండే చూసుకోవాలి.
ఆమేన్.
ఏంటండి
హల్లెలూయా. సావరేవా
సావా పోతే అవతలడ్డు, లేకపోతే మునుగుతాం మధ్యలో, అంతకంటే ఏముంది?
యువతలు
దేవుడు మనకిచ్చిన పని చాలా గొప్పది.
హల్లెలూయా.
నేనంటున్నా, సేవకునికి ఇచ్చిన భారం కంటే భాగ్యం గొప్పది. దేవుని స్తోత్రం కాదు. సేవకుడా, నీ భాగ్యం ఎంత గొప్పది.
ఎంత గొప్పది
నిజంగా చెప్తున్నానండి, నాకు ఇరవై రెండు కుట్లు పడ్డాయి కడుపుకి. నేను ఒక గంట సేపు నిలబడొద్దు, గంట సేపు కూర్చోవద్దని నా పరిస్థితి, నా ఆరోగ్య పరిస్థితి అట్లాంటిది. కానీ ఒక్కరోజు ఖాళీ ఉండడానికి నేను అస్సలు ఇష్టపడను. ఎందుకో తెలుసా? ఈ పానం ఎన్నడైనా పోతుంది. పెట్టెలో పెట్టుకొని తాళం వేసుకొని పండుకున్నా
పోతుంది.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
సేవ కూడు అన్నాడు ఒక ఆయన. ఏమన్నాడు?
సేవాకు
సేవ ప్లస్ కూడు is equal to సేవకుడు. రేపు ఎట్లుంటుందో మనకు, రేపు ఉన్నది కానీ ఎట్లుంటుందో.
ఈ ఫోన్ ఆ పాస్టర్ గారికి ఇవ్వు.
దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
నేను ఆదుకోను
సేవ
నా సేవ
కాబట్టి నేను సేవ, మనందరం సేవకులు సేవకురాలు ఇక్కడ ఉన్నారు కనుక నాకు ఈ మాట మాట్లాడాలని దేవుడు ఒక తలంపు ఇచ్చాడు.
తీసుకుపోయి
కనుక సేవలో మనం అధైర్యపడొద్దు, ఎప్పుడు కూడా నిరుత్సాహ పొందొద్దు అసలే. నేనేమంటానంటే సేవలో ఎవరి స్థాయి వాళ్ళదే, ఎవరి స్థాయి వాళ్ళదే. స్థాయిని మించి మనం బ్రతకలేము, స్థాయిని మించి మనం మాట్లాడలేము, ఒకవేళ మాట్లాడినా దాన్ని నెరవేర్చలేము. అందుకనే దేవుడు అంటాడు, నువ్వు భయపడకు. అదే నలభై ఒకటి యెషయా గ్రంథం, మనం ఇందాక మాట్లాడుకున్న మాట ఇది. నిన్ను రమ్మన్న దేవుడు సేవకు అంటే చెప్పు, ఎవడు రమ్మన్నా నిన్ను? ఇప్పుడు చాలామంది సేవకులు అవుతారు. ఏంది పిలుపు లేదు, నాకు గెలుపు లేదు. పిలుపు లేని సేవ, తలుపు లేని ఇల్లు రెండు ఒకటేనట.
తలుపులే నీళ్ళు ఒకటే.
ఏనా? పిలుపు లేని సేవ, తలుపు లేని ఇల్లు, ఈ రెండు ఒకటే.
తలుపులే.
తలుపు లేని ఇంట్లోకి ఎవడు పడితే ఆడే వస్తాడు, ఏది పడితే అదే వస్తుంది. విష పురుగులు రావచ్చు, ఏమైనా రావచ్చు. ఒక్కసారి సేవకు సమర్పించుకున్న తర్వాత నాగడ్డి పట్టి నాగడ్డిపై
చేయి
వెనక తిరగద్దు,
తిరిగితే
నష్టమే.
ఉప్పు స్తంభమాయే. వెనకకి ఎట్లా తిరుగుతాం మనం? తిరగటానికి లేదు. ఎందుకో తెలుసా? దేవుడు మనకిచ్చిన గొప్ప భాగ్యం సేవకులకు సేవకురాలకు.
హల్లెలూయా.
నేను పాస్టర్మలు కూడా చెప్పేది ఏంటంటే, పాస్టర్మ అంటే మామూలు విషయం కాదు. ఒక స్త్రీ పాస్టర్మ కావాలంటే అది దేవుని ఏర్పాటు అయి ఉండాలి.
ఆమేన్.
హల్లెలూయా.
స్తోత్రం.
మీకు ఇంకో విషయం చెప్తానా, పాస్టర్కు పిలుపు ఉంది కానీ పాస్టర్మకు పిలుపు అవసరం లేదు.
Direct.
Direct
Post.
Praise the Lord.
Hallelujah.
పాస్టర్కు చదువు కావాలి. ఇప్పుడు ఉదాహరణ చెప్తాను, నా భార్యకు చదువు రాదండి, కానీ బిషప్ అమ్మగారు అని పిలుస్తారు. ఆమె ఏమని పిలుస్తారు? చదువు రాదా ఆమెకు? దేవుని స్తోత్రం.
One point one.
మరి ఎట్లయింది? దేవుని ఏర్పాటు, దేవుని స్తోత్రం, దేవుని కృప.
ఆమేన్. ఆమేన్. హల్లెలూయా. ఆమేన్.
నేనేమంటానంటే మనకు దేవుడిచ్చిన భాగ్యం ఈ సేవ చేయడం.
హల్లెలూయా.
సేవకులుగా ఉండి సేవ చేసే భాగ్యం దేవుడు ఇచ్చిండు. నీకు ఇచ్చింది ఏంది దేవుడు? నీ పిలుపు ఏంది? నీ నిశ్చయత ఏంది? నీ భాగ్యం ఏంది? నీ భారం ఏంది? నీ బాధ్యత ఏంది? నీ బలం ఏంది? ఇవన్నీ పక్కన పెట్టి అందుకనే మనం భయపడకుండా సేవ చేయాలి. మనల్ని బలపరిచేది సేవ, మనకు గౌరవం ఇచ్చింది. పౌలు ఏమన్నాడు ఆఖరికి?
జీతం.
పౌలు ఏమన్నాడు ఆఖరికి? తిమోతి తిమోతి పత్రిక రెండవ పత్రిక నాలుగు ఏడులో ఏమన్నాడు మనందరికీ తెలుసు. నా విశ్వాసము, నా పరుగు,
కాపాడుకుంటున్నాను, కడముట్టించి తిని
నా కొరకు.
దాచబడినది సిద్ధపరచున్నది.
Praise the lord.
Hallelujah.
మనము సేవను బట్టి ఆ కిరీటం మనం పొందుతాం. Praise the lord. నాకు బువ్వ పెట్టేది సేవ.
Yes.
Praise the Lord.
Praise the Lord.
మనం నిరుత్సాహపడొద్దు, మనం బలహీనపడొద్దు, మనం బాధపడొద్దు, మనం ఒకరినొకరు డిస్కరేజ్ చేసుకోవద్దు. మనం ఒకరినొకరు బలపరచుకోవాలి, ఒకరినొకరు పురికొల్పుకోవాలి, ఒకరినొకరు ధైర్యపరచుకోవాలి, శాతనైతే సాయం చేసుకోవాలి.
ఆమేన్. ఆమేన్. స్తోత్రం.
Praise the Lord. Hallelujah.
Hallelujah.
కాబట్టి నేను ఏమంటానంటే మనకు భాగ్యం సేవ. ఈ సేవలో మనం నిలబడాలి. ఇంకా ఎంత ఎంత యోగ్యత మనకి ఇచ్చిండో చూసుకొని ముగించుకుందాం. కొరింథీ రెండవ పత్రిక ఆరో అధ్యాయం మూడో వచనం కానీ చదవండి.
చదువు.
మూడు.
మా పరిచర్య నిందింపబడకుండు నిమిత్తము ఏ విషయములోనైనను అభ్యంతరమేరమి ఏమీ
మా పరిచర్య నిందింపబడకుండా నిమిత్తము ఏ విషయంలోనైనను అభ్యంతరమేమియు కలగజేయక శ్రమల యందును ఇబ్బందుల యందును ఇరుకుల యందును దెబ్బల యందును చెరసాలలోను అల్లరిలోను ఆ ప్రయాసములోను జాగరములలోను ఉపవాసములోను మిగుల ఓర్పు గలవారమై
కలగజేయక శ్రమల యందును ఇబ్బందుల యందును ఇరుకుల యందును దెబ్బల యందును చెరసాలలోను అల్లరిలోను ప్రయాసములోను జాగారములోను ఉపవాసములోను మిగిలిన ఓర్పు గలవారమై
పవిత్రతతో, జ్ఞానముతో,
పవిత్రతతోనూ జ్ఞానముతోనూ
జ్ఞానముతోను
దీర్ఘశాంతముతో, దయతో, పరిశుద్ధాత్మ
దీర్ఘశాంతముతోనూ దయతోనూ
పరిశుద్ధాత్మ
వలన
పరిశుద్ధాత్మ వలనను
వలనను నిష్కపటమైన
నిష్కపటము
నిష్కపటమైన ప్రేమతోనూ
ప్రేమతోను సత్యవాక్యము
సత్యవాక్యము,
సత్యవాక్యము చెప్పుట వలనను
దేవుని బలము
దేవుని
దేవుని బలము వలనను కుడి ఎడమల నీతి ఆధీములు కలిగి ఆ నీతి ఆయుధములు కలిగి ఘనతా ఘనతలను వలనను సుకీర్తి దుఃకీర్తుల యందును
కుడి ఎడమల నీతి ఆయుధములు కలిగి నీతి ఆయుధములు కలిగి ఘనత ఘనత ఘనతలను సుకీర్తి దేవుని పరిచారకులమై ఉండి అన్ని స్థితులలోనూ మమ్మను మేమే మెప్పించుకొనుచున్నాము.
ఆ ఆ దేవునికి స్తోత్రం కలుగునుగాక.
హల్లెలూయా.
మనల్ని ఎవ్వరు మెచ్చుకోడండి ఈ భూమి మీద. మనల్ని ఎవరు ఎవరు మెచ్చుకోరు, మెడల దండేయరు, మెచ్చుకొని మెడల మీద వేసుకోరు. మనల్ని మనమే మెచ్చుకోవాలట. అప్పుడప్పుడు మన భుజం మనమే తట్టుకోవాలి, మనల్ని మనమే మెచ్చుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎవరు ఉండరు, మన భుజం తట్టే వాళ్ళు ఉండరు. అప్పుడప్పుడు మనల్ని మనమే తట్టుకోవాలి. షబాస్ అనాలి. ఏమనాలి? షబాస్. ఎవరు షబాస్? నేనే షబాస్. ఎవరికి షబాస్? నాకే షబాస్.
దేవుని స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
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 అసలు పౌలు ఈ విషయాలు రాస్తాడు. పరిచర్య విషయంలో ఎన్ని పరిస్థితులు ఉన్నాయో మీరు చూడండి. ఇవన్నిటిని కూడా మనం గెలవగలుగుదాం. దేవుని స్తోత్రం కలుగును గాక. మన దేవుడు మనని ఆదుకుంటూ నడిపిస్తున్నాడు. మన దేవుడు మనతో ఉన్న సంగతి మనం మర్చిపోవద్దు. మన దేవుడు, నేను సేవలో ఆ ఎల్బీజీ నగర్ పోయినప్పుడు చీకట్లో పండుకున్నాం. చుట్టూ పాముల పుట్టలే, మాకు చుట్టూ పాముల పుట్టలే, కింద పండుకున్నాం మూడు నెలలు కరెంట్ లేకుండా. ఒక చిన్న సోలార్ లైట్ పెట్టుకొని అన్నం తినేదాకానే ఉండేది అది. అన్నం తినగానే అది పోయేది. ఆ చీకటిని నా పిల్లలు పెట్టుకొని పండుకున్నాం. ఎందుకు చెప్తాను ఈ మాట మీకంటే, దేవుడే మనల్ని కాపాడతాడు, దేవుడే మనకు సాయం చేస్తాడు, దేవుడే మనల్ని నిలబెడతాడు, దేవుడే మనల్ని ఆదరిస్తాడు. నేనేమంటానంటే ఆత్మలను రక్షించేవాడు దేవుడు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
కానీ మనం ఏం చేయాలంటే కష్టం చేయాలి. ఏం చేయాలి చెప్పండి?
కష్టం.
ఏం చేయాలండి? రైతు మీరు చూడండి, ఈ సంవత్సరం పంట పండకపోయినా వచ్చే సంవత్సరం దున్నుతాడు. దున్నుతాడా దున్నడా? ఇత్తనాలు సమకూరుతాడా సమకూర్చడా? కలుపు తీస్తాడా తీయడా? పంట ఎంత వస్తుందో తెలియదు లాస్ట్కి వస్తుంది. మన సేవ కూడా అంతేనండి. కొన్నిసార్లు మనకు పంట ఎక్కువ రావచ్చు, కొన్నిసార్లు పంట పెట్టుబడి కూడా వెళ్ళకపోవచ్చు. అయినప్పటికీ మనం భయపడద్దు. దేవుని స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
మనల్ని మనమే మెచ్చుకోవాలి. హల్లెలూయా. నన్ను చాలాసార్లు కొంతమంది నిరుత్సాహం చేయాలని చూస్తారు. కొన్నిసార్లు నా భార్య కూడా అంటది, ఇక వద్దులే మీటింగులు పెట్టకంటది. ఏమంటది? నువ్వు కష్టపడతాను అంటే నేనంటన్నా, ఏది నాకు రైతే గుర్తొస్తాడండి సేవలో. రైతు భూమిని నమ్ముకుంటాడు, మనం దేవుని నమ్ముకుంటాం. దేవుని స్తోత్రం కలుగును.
హల్లెలూయా.
రైతు భూమిని నమ్ముకుంటాడు అంతే.
గో
భూమిలో నుంచి ఏదో ఒక రోజు పంట వస్తుంది. నేనంటున్నా దేవుని దగ్గర నుంచి ఏ రోజు రోజు మనకు బహుమానం వస్తుంది. Praise the lord, హల్లెలూయా. అందుకనే సేవకులను మనం అధైర్యపడద్దు. ఇక్కడ మనం మనమే మెచ్చుకుంటూ ఇంకొక మాట అంటాను. ఏమంటాను చూడండి, మేము మోసగాళ్ళమైనట్టయి ఉండి సత్యవంతులం.
మేము సత్య
ఎవరట మనం?
సత్యవంతులు.
మనల్ని చాలా మంది ఏమంటారంటే, ఏ పాస్టర్ మంచోడు కాదు, ఆ పాస్టర్ మోసగాడు, ఆ పాస్టర్. అయినా మనం సత్యవంతులం. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
చదవండి, చదవండి.
తెలియబడని వారమైనట్టు ఉండియు బాగుగా తెలిసిన తెలియబడిన వారము.
దేవునికి స్తోత్రం కలుగును గాక. మనం ఎవరో తెలియదు, మనం దేవునికి తెలుసు. దేవునికి స్తోత్రం. మొన్న ఒక సేవకుడు కోరు గారు వచ్చి ఒక ప్రశ్న వేసాడు సేవకులందరినీ. ఏమన్నాడు? What is your identity? నీ యొక్క గుర్తింపు ఏంది?
గుర్తింపు.
గుర్తింపు ఏడుంది చెప్పండి? మనం దేవుని పిల్లలమనే గుర్తింపు. Praise the Lord, hallelujah, hallelujah. మనం లోకానికి తెలియకపోవచ్చు, మనం లోకం పట్టించుకోకపోవచ్చు, మనల్ని గౌరవించకపోవచ్చు, కానీ మనం ఎవరికి తెలుసు?
దేవునికి
దేవుని స్తోత్రం కలుగును గాక. ఇతడు నా సేవకుడు, ఇదిగో నా సేవకుడు, నేను ఆదుకొను నా సేవకుడు, అతని యందు నా ఆత్మను ఉంచాను. ఏముంచాను?
ఆత్మ.
మనలో ఉన్న ఆస్తి ఏంటంటే దేవుని ఆత్మ.
ఆమేన్.
Praise the lord. మనలో ఉన్న ఆస్తి ఏంది?
దేవుని
దేవుని ఆత్మ. పెద్ద మందిరం కడితేనే పెద్ద పాస్టర్ కాదండి. ఇవాళ పొద్దున ఒక ఆయన అంటాడు, నా మందిరం కొంచెం పెద్దగా చేసుకుంటానంటే, నువ్వు చూస్తే నేను పెద్దగా ఉన్నావు, నీ పరిస్థితులు చిన్నగా ఉన్నాయి అంటే అందరి దృష్టిలో ఏంటంటే పెద్ద మందిరం ఉంది, అన్నీ ఉంటే నేను పెద్ద పాస్టర్ కాదండి. ఏమున్నా లేకపోయినా ఇందాక నేను చెప్పిన పెద్ద పెద్దే. దేవునికి స్తోత్రం కలుగును కాక. ఆ కింద చదవండి.
చనిపోవుచున్న వారమైన
చనిపోవచ్చున్న వారమైనట్లుండి ఇదిగో బ్రతుకుచున్న
ఇదిగో బ్రతుకు బ్రతుకుచున్న వారం,
బ్రతుకుతున్న వారు
వారము,
శిక్షింపబడిన వారమైనట్లుండి చంపబడిన వారము.
చంపబడిన వారు,
చంపబడని వారము. దేవునికి స్తోత్రం కలుగును గాక. చచ్చిపోయిన లాగానే ఉన్నాం కానీ మనల్ని ఎవడు చంపలేడు. ఎందుకో తెలుసా? మనము మరణాన్ని దాటినాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇంకో మాట కూడా చదవండి కింద.
దుఃఖపడిన వారమైనట్లు ఎప్పుడూ సంతోషించువారు.
దుఃఖపడిన వారమైనట్లుండి ఎప్పుడూ సంతోషించు వారం. దేవుని స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
మనకు ఆ పూట అన్నం ఉందనుకోండి, ఎంత సంతోషంగా ఉంటాం చెప్పండి. Praise the lord. దుఃఖమే ఉండదు మనకి. ఎన్ని దుఃఖాలున్నా మన విశ్వాసం మన కాడికి వచ్చింది అనుకోండి, నవ్వుకుంటా మాట్లాడతామా మాట్లాడమా? ఏ దేవుడు ఏం చేస్తాడమ్మా, నాకేం చేయలేదు నీకేం చేస్తాడు అంటావా? అంటావా? మనలో ఎంత దుఃఖం అనుండి, మనలో ఎంత బాధ అనుండి, ఎన్ని ఇబ్బందులు అనుండి, దుఃఖపడ పడిన వారమైనట్లుండి సంతోషించు.
సంతోషించువారు ఎల్లప్పుడూ సంతోషించు,
ఎప్పుడు
ఎల్లప్పుడూ
ఎల్లప్పుడూ.
దేవునికి స్తోత్రం కలుగును.
హల్లెలూయా.
డబ్బులు ఉండవు కొన్నిసార్లు మనకు, ఆరోగ్యం ఉండదు కొన్నిసార్లు మనకు, అన్నమే ఉండదు కొన్నిసార్లు మనకు, కానీ మన సంతోషం మాత్రం
ఎల్లప్పుడూ
దేవుని యందు.
దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ఆ కింద చదవండి ఒక మాట.
దరిద్రులమైనట్లు
దరిద్రులమైనట్లుండి అనేకులకు
అనేకులకు ఆశ్చర్యము.
ఐశ్వర్యము
ఐ ఐశ్వర్యము కలిగించు వారం. దేవునికి స్తోత్రం. సేవకులు భయపడవద్దు, ధైర్యం కలిగి ఉండాలి. ఏం కలిగి ఉండాలి? నా అంత ధైర్యంగా ఎవరు కనపడరు, అంతే కదండి. అందరూ వచ్చి నాకే చెప్తారు, అన్న ఇట్లయిందని చెప్తాడు, తమ్ముడు ఇట్లయిందని చెప్తాడు, అన్న అట్లయిందని చెప్తాడు, తమ్ముడు ఇట్లయిందని చెప్తాడు. ఎందుకంటే నాకంటే పెద్దోళ్ళు ఉన్నారు, నాకంటే చిన్నోళ్ళు. అందరికీ ఏం చెప్పాలి నేను? నాకు ధైర్యం చెప్పేళ్ళు ఎవరున్నారు మరి? దేవుని స్తోత్రం కలుగును గాక. కొంతమందిని దేవుడు అట్లా నిలబెడతాడు. హల్లెలూయా. అందుకనే ఈరోజు మహబూబాబాద్ జిల్లాలో ఇన్ని వందల మంది సేవకులతో కలిసి ఇలాంటి సాహవాసాన్ని నడిపించే భాగ్యం ఎట్లా దొరికిందంటే, వీళ్ళందరూ పెద్దోళ్ళైనా కూడా నా మాట తీసేయరు ఇంతవరకు.
హల్లెలూయా.
రామచరణ్ అన్న చదువులో పెద్దవాడు, సేవలో పెద్దవాడు, వయసులో పెద్దవాడు, అన్నిట్లో పెద్దవాడే. కానీ నా మాట అంటే ఆయనకి ఎంత సంతోషం, నేను మాట్లాడితే ఎంత సంతోషపడతాడో. నేను ఒక్క మాట చెప్పిన అనుకోండి తప్పకుండా నెరవేరుస్తాడు. ఎందుకు? ఆయన నన్ను ప్రేమిస్తాడు. దేవుని స్తోత్రం కలుగును.
హల్లెలూయా.
ఇంతమందిని నేను వెంబడేసుకొని తిరగాలి అంటే వాళ్ళందరి ముందు నేను పెద్దగా అదేం కాదు, కోటేసుకున్నంత మాత్రమే పెద్దోని ఏం కాదు, ఏదో అందరి మధ్యలో వేసుకోవాలని వేసుకున్నాను. దేవుని స్తోత్రం కలుగును గాక.
అయినప్పటికీ నేను చెప్తున్నా, దేవుడు మనకిచ్చిన భాగ్యం కనుక ఈ భాగ్యంలో మనం ముందుకు వెళ్ళాలి. మనందరం ధైర్యంగా ఉండాలి. సేవకులమైన మనం బలంగా ఉండాలి. ఇలాంటి వార్షికోత్సవాలు వస్తుంటాయి, పోతుంటాయి. కానీ ఈ లోకం మనం చేయాల్సిందంటే ఏది? ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి నా నామాన్ని స్తుతిస్తారో అక్కడ నేను. నీ స్తుతులు ఆగకూడదు, నీ ప్రార్థన ఆగకూడదు, నీ పరిచర్య ఆగకూడదు, నీ ప్రయాసం ఆగకూడదు, నీ యొక్క ప్రయత్నం ఆగకూడదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ప్రభు సేవ చేయాలంటే నీకు అంతకంటే ఎక్కువ ప్రయాసపడాలి. ప్రభు సేవలో నిలబడాలి, ధైర్యంగా నిలబడాలి. దేవుడు మనల్ని ఆదుకుంటాడు. ఆయనే అన్నాడా లేదా? ఏమన్నాడు ఆయన? ఇదిగో నేను ఆదుకోను నా సేవకుడు.
నా సేవ నా సేవ
ఎవరు సేవకుడు? అతని యందు నా ఆత్మను.
ఉంచి
అది చెప్పి ఇంకొక మాట చెప్పి ముగిస్తాను. యెషయా నలభై ఒకటి తొమ్మిది చదువుకుందాం.
భూ దిగంతముల నుండి నేను పట్టుకొని నా కోనెల నుండి పిలుచుకొనిన వాడా, నీవు నా దాసుడవనియు, నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకొనిన వాడనన్నిటిని
నీవు నా దాసుడవనియు నేను నిన్ను ఉపేక్షింపగా ఏర్పరచుకొని ఆ నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను.
ఏర్పరచుకొంటిననియు నేను నీతో చెప్పియున్నాను. నీకు తోడై ఉన్నాను, భయపడకు తోడ భయపడకుము, నేను నీ దేవుడనై ఉన్నాను, దిగులు పడకుము, నేను నిన్ను బలపరచును.
ఏమై ఉన్నాను? తోడై ఉన్నాను. రెండోది, భయపడకుము, నేను నీ దేవుడనై ఉన్నాను, దిగులు పడకు, నేను నిన్ను బలపరచను. ఎవరు బలపరిచినా బలపరచకపోయినా దేవుడు మనల్ని బలపరచడా.
దేవుడు నీకు సహాయము చేయువాడను నేనే,
నీకు సహాయం చేయవాడు నేనే, నీతి అను నా దక్షిణహస్తముతో నిన్ను ఆదుకొందును.
నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును.
ఏం చేదును?
నీతి అను
ఆదుకుంటాడు దేవుడు. అందుకని ఏమన్నాడు? నేను ఆదుకొను.
నా
దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
మనల్ని ఆదుకున్నవాడు ఎవరండి? దేవుడు ఆదుకుంటాడు. ఎవరైనా ఆదుకోవచ్చు, ఆదుకోకపోవచ్చు. ఎవరైనా మనల్ని దర్శించవచ్చు, దర్శించకపోవచ్చు. ఎవరైనా మనం పట్టించుకోవచ్చు, పట్టించుకోకపోవచ్చు. మొన్న ఒక సేవకుడు నా గురించి సాక్ష్యం చెప్పాడు. ఒక మీటింగ్కి పోయినాం. మీటింగ్లో చెప్తున్నాడు, నా కుమారుణ్ణి నేను కోల్పోయినప్పుడు నన్ను ఎవ్వరు వచ్చి ఆదరించలేదు, కానీ మల్లెపాక తిమోతయ్య గారు వచ్చి అప్పుడప్పుడు నన్ను దర్శించి నన్ను బలపరిచిందని చెప్పి. దేవుని స్తోత్రం కలుగును.
హల్లెలూయా.
నేనేమంటానంటే, చేతనైతే మనం ఇతరులను ఏం చేయాలా?
బలపరచాలి.
కానీ దేవుడు మనల్ని ఆదుకుంటాడు. ఇంకేమంటాడు దేవుడు? ఆదుకొందును. చదవండి.
నీ మీద కోపపడిన వారందరూ సిగ్గుపడి విస్మయమందుదురు.
విస్మయం పొందుదురు. నీ మీద కోపడ్డోళ్ళంతా నువ్వు పనికిరావు, నువ్వు చేతగాను, నువ్వు నీకేం లేదు, నువ్వు ఇంతేనా, నీ బతికింతేనా అనుకున్న వాళ్ళంతా ఏమవుతారు?
నీతో వాది విస్మయమందుదురు.
విస్మయం అంటే ఆశ్చర్యపోతారు. Praise the lord.
Praise the Lord.
చదువు నాన్న.
నీతో వాదించు వారు మాయమై నశించిపోదురు,
నీతో వాదించువారు ఏమవుతారండి?
మాయమై నశించిపోదురు.
నీతో వాదించువారు ఏమవుతారు?
నీవు వెతుకుదువు గాని
నువ్వు వెతుకుదువు కానీ వాళ్ళు నువ్వు కను నీకు కనపడరు వాళ్ళుగా. నువ్వు ఇప్పుడు అనుకుంటున్నావు, నువ్వు అబ్బా వీళ్ళతో ఎట్లా పంచాయతీ పెట్టుకోవాలి, ఏ పంచాయతీ పెట్టుకోవద్దు, మనం ఓపిక పట్టుకోవాలి అంతే. అనుమానం ఉండొద్దు సేవకునికి ఎప్పుడు కూడా. సేవకుడు అవమానపడితే సంఘం పెట్టుకోవాలా? Praise the lord.
Praise the Lord.
సేవకునికి అధైర్యం ఉండొద్దు, అనుమానం ఉండొద్దు. మూడోది అత్యాశ ఉండొద్దు. ఏముండొద్దు?
అత్యాశ,
ఆశ ఉండొచ్చు సేవకునికి, ఏముండొద్దు?
ఆశ.
అత్యాశ ఉండొద్దు.
నీతో వాదించు వారిని నువ్వు కనుగొందువు కానీ వారు నీకు కనపడరు. చదువునా?
కనుగొనలేకపోవుదువు. నీతో యుద్ధము చేయువారు మాయమై మాయమైపోదురు మాయమైపోదురు అబాహులు అవుదురు.
నీతో యుద్ధము చేయవారు ఏమైపోదురు? మాయమైపోదురు, అబాహులవుదురు.
నీ దేవుడనైన యెహోవానగు నేను భయపడకుము, నేను నీకు సహాయము చేసేదనని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను.
నేను ఆ ఆ దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
దేవుడు మన చేయి పట్టుకున్నాడు. నీ చేతితో నన్ను పట్టుకో, నీ
నీ ఆత్మతో నన్ను నింపుము.
నన్ను ఆ శిల్పి చేతిలో శిలను నేను అనుదినము నన్ను చెక్కు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మనం దేవుని చేతులు ఉంటే చాలు. దేవునికి స్తోత్రం కలుగును. ఎవరి చేతులు ఉండాలి? మనం దేవుని చేతిలో ఉంటే మనం చెక్కబడతాం, మనం సరి చేయ.
దేవుని చేతి.
దేవుడు అంటున్నాడు, నేను నిన్ను ఆదుకుంటా, నీకు సహాయం చేస్తా, నిన్ను బలపరుస్తా, నీ శత్రువులు నీ ఎదుట నిలవలేరు, నీతో యుద్ధం చేయవారు మాయమైపోతారు, నువ్వు ధైర్యంగా ఉండు. దేవుని స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
ఇదిగో నేను ఆదుకొను నా సేవకుడు. సేవకుని యొక్క భాగ్యం ఎంత గొప్పదో చూడండి. సేవకునికి దేవుడిచ్చిన బాధ్యత ఎంత గొప్పదో, సేవకునికి దేవుడిచ్చిన భారం ఎంత గొప్పదో. ఇవన్నీ ఒక ఎత్తు అయితే దేవుని ఆత్మ మనలో ఉంది. మన ఆస్తి ఏంటంటే దేవుని ఆత్మ. ఆత్మ చేత మనం బలపరచబడతాం. మీకు ఆత్మలను రక్షించే బాధ్యత దేవుంది. ఏమండి, మనం కొట్టుకోవాల్సిన అవసరం లేదు. ఏం చేయాల్సిన అవసరం లేదు, మనం తిట్టుకోవాల్సిన అవసరం లేదు. నువ్వెంత నువ్వెంత అనుకోవాల్సిన అవసరం లేదు. ఒకవేళ నీ సేవను ఎవడైనా ఇబ్బంది పెడితే ఇబ్బందులు పడేది ఎవరు పడతారు చెప్పండి? అభ్యంతరములు కలగక మానవు. కానీ ఎవరి వలన అభ్యంతరం కలుగునో వానికి మనం భయపడాల్సిన అవసరం లేదు. మనం ప్రశాంతంగా ఉండాలి, హ్యాపీగా ఉండాలా. దేవుడు చూసుకుంటాడు. ఎవరు చూసుకుంటారు చెప్పండి?
దేవుడు దేవుడు చూసుకుంటాడు.
ఎవరు చూసుకుంటారండి? నిన్ను ఆదుకున్నవాడు దేవుడు. నన్ను ఆదుకున్నాడు దేవుడు, నన్ను నిలబెట్టాడు. నా ప్రమాదాల్లో, ఆటంకాల్లో, అభ్యంతరాల్లో, సమస్యలలో, బాధల్లో, వేదనలో, కన్నీళ్ళలో, కష్టాలలో దేవుడు నన్ను ఆదుకున్నాడు, నన్ను నిలబెట్టిండు. అందుకనే ఈ రోజు నిలబడగలిగినాం. ఇంతమందికి మనం ఆదరణగా ఉన్నాం. నేనంటన్నా, నువ్వు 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 ప్రతి ఒక్కరు మనం అందరికీ ఆదరణగా మనం నిలబడాలి. దేవుడు మనల్ని బలపరిచాడు కనుక మనం బలపరచబడాలి, మనం ముందుకు వెళ్ళాలి. అందుకోసం దేవుడు అంటున్నాడు, ఇదిగో నేను ఆదుకొను కనుక సేవకులను మనం భయపడక దేవుని మీద ఆధారపడదాం.
నా
ప్రార్థన చేసుకుందాం. సేవకులు సేవకురాలు మనం దేవుని సన్నిధిలో ఒక చిన్న తీర్మానం చేసుకున్నాం. ప్రభువా, ఇప్పటి వరకు ఒకవేళ మరి నువ్వు భయపడుతున్నావేమో, బాధపడుతున్నావేమో, అధైర్యపడుతున్నావేమో, దేవుడు నీకు ఒక వాగ్దానం ఇస్తున్నాడు, నేను నిన్ను ఆదుకుంటానని. మహోన్నతుడా, నీకు స్తోత్రాలు, నీకు వందనాలు, నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. నీ కృపగల హస్తాలకు నన్ను మమ్మల్ని అప్పగించుకుంటున్నాము దేవా. ఈరోజు నా ప్రభువ నాతో మాతో మీరు మాట్లాడారు. నిజంగా బలహీనులం మేము నాయన, నిజంగా శక్తిహీనులం, అనారోగ్యంలో ఉన్న వాళ్ళం అయినప్పటికీ ప్రభువ మమ్మల్ని ఆరోగ్యవంతులుగా ఉంచారు. మేము దుఃఖీర్తిలో ఉన్నప్పటికీ సుఖీర్తిలో ఉన్నప్పటికీ ప్రభువ మమ్మల్ని కాపాడే దేవుడు ప్రభువ, మాకు ఈ యోగ్యతనిచ్చావు. నిజముగా సేవకుడా నీ భాగ్యం ఎంత గొప్పది అన్నావు ప్రభువ. నిజంగా నువ్వు మాకు ఇచ్చిన ఈ గొప్ప భాగ్యాన్ని బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువ. మేము భయపడకుండా ఉన్నట్లుగా, మేము అధైర్యపడకుండా ఉన్నట్లుగా, మేము బాధపడకున్నట్లుగా ఒక్క మాట మాతో మాట్లాడారు. ఇదిగో నేను ఆదుకొను నా సేవకుడు అని చెప్పారు ప్రభువ. నాకు సాయం చేస్తానన్నావు ప్రభువ, నన్ను బలపరుస్తున్నావు ప్రభువ, నన్ను ధైర్యపరుస్తున్నావు, నేను చేయి పట్టుకొని ఉన్నానని చెప్పావు ప్రభువ. కాబట్టి తండ్రి నన్ను మమ్మల్ని నీ చేతిలో అప్పగించుకుంటున్నాం.